మిత్రులందరికీ నమస్తే. ఎప్పుడో మీకు దాదాపు నెల పదిహేను రోజుల క్రితం ఎడినియమ్స్ మొత్తం కటింగ్ పెట్టిన వీడియోస్ పెట్టాను. ఇంకా తర్వాత అసలు వీటి దగ్గరికి రావడానికి కుదరలేదండి. వచ్చినా కూడా ఎందుకో వీడియో కూడా తీయలేకపోయాను. అయితే కొన్ని మొక్కలు వేరే కుండీల్లోకి మార్చాము, ఇంకా కొన్ని మార్చలేదు కూడాను. అయినా కూడా ఇవాళ మళ్ళీ మీ ముందు వీటి ఎంత చక్కగా ఈ చిగుర్లతోటి ఎంత ముద్దుగా చక్కగా వచ్చాయో చూపించాలనిపించింది అనమాట. ఎడీనియమ్స్ అంటేనే కడెక్స్ అందం కదా. చూడండి ఎంత చక్కగా అవి పెరుగుతున్నాయో. ఇవన్నీ ఈ ఈ కుండీలన్నీ పాతవేనండి, ఇంకా కొన్ని మార్చలేదు. కానీ కొన్ని మార్చిన వాటిని మాత్రం అవి కూడా చక్కగా చిన్న చిన్న ఇగుర్లు వచ్చాయన్నమాట. ఈ రెడ్ కుండీలన్నీ మార్చాం, ఇంక ఈ బ్లాక్ టబ్లోకి మార్చలేదు, అవి పెద్దవి. మొత్తం మీద దాదాపు వాటిని పగలగొట్టి కూడా తీయాలనుకుంటా, ఏది బకెట్లు కానీ అవి వచ్చేటట్లేవు. ఎప్పటి పరిస్థితి ఇది.